జై సాయిరాం జై సాయిరామ్ జై సాయి రామ్ ఆన్రబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీజీ ఆన్రబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు శ్రీ సచిన్ టెండూల్కర్ గారు శ్రీమతి ఐశ్వర్య రాయ్ బచ్చన్ గారు శ్రీ రత్నాకర్ గారు ఆల్ రెవర్డ్ ఎల్డర్స్ డిగ్నటరీస్ డివోటీస్ వాలంటీయర్స్ స్టూడెంట్స్ And the global Sai family, heartfelt namaskaram and congratulations on the historical centenary celebrations of Bhagwan Sri Satya Sai Baba. Today is not merely a celebration; it is a moment of deep and divine gratitude—a hundred years of a sacred journey that transformed humanity through love, service, and eternal values. Prashanti Nilayam. ప్రశాంతతకు ఆలయం ఇక్కడికి వచ్చినప్పుడు బంగారు అని బాబా గారు నన్ను పిలిచినట్టు అనిపిస్తుంది మనసులో ప్రేమ ఉన్నంత వరకు భగవాన్ సాయి సత్య బాబా మన మధ్యలోనే ఉంటారు శ్రీ సత్యసాయి బాబా గారి సత్య జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను మనం నిజం మాట్లాడితే సత్యబా సత్యసాయి బాబా మన మధ్యలో ఉంటారు భగవాన్ చెప్పినట్లు సేవే మన కులం సమాన్ మత్వమే మన మత్వం హ్యాండ్స్ దట్ హెల్ప్ ఆర్ నాట్ హోలియర్ దెన్ ఆర్ హోలియర్ దెన్ లిప్స్ దట్ ప్రేమ్ సత్యసాయి చెప్పిన లవ్ ఆల్ సర్వ్ ఆల్ హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్ మనందరం ఆదరంగా తీసుకోవాలి మై లైఫ్ ఇస్ మై మెసేజ్ అని ఆయన జీవితాన్నే మనకు పాఠంగా నేర్పారు Sathya Sai. From a humble village rose a divine mission that today stands as a global beacon of spirituality and service. His life and teaching continue to uplift millions across continents, cultures, faith, and age groups. A message anchored in universal love, harmony, and selfless service, relevant for every human being. Following the sacred path laid by Bhagavan Sri Satya Sai, Baba. The Sri Sathya Sai Central Trust and Sri Sathya Sai Seva organizations are delivering unparalleled service to society. Healthcare for the healthiest global standards, delivered with compassion as its guiding principle. Super specialty hospitals offering critical, life transforming treatment to lakhs who have nowhere else to turn. Education blended with values, shaping hearts and minds. For a purposeful life. Institutions of learning that cultivate integrity, excellence, and a deep sense of responsibility towards society. Safe drinking water projects reaching villages, towns, and re remote tribal hamlets, protecting health and enabling true progress. Today's youth must combine technology with compassion, innovation with empathy. Let your education solve real challenges. హెల్త్ కేర్ డ్రింకింగ్ వాటర్ స్కిల్లింగ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ఎవ్రీ ఫీల్డ్ నీడ్స్ ఎథికల్ ఇంటెలిజెన్స్ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా యువతకు ఇచ్చిన సందేశం ఇదే పేదలకు ప్రేమతో సహాయం అందించాలని బాబా చెప్పిన మాటలే నాకు స్ఫూర్తి భగవాన్ చెప్పినట్లు పిల్లలకు చిన్నప్పటి నుంచే నైతిక విలువలు నేర్పించాలనేదే నా మార్గం మనసులో దేవుడు చూశారు భగవాన్ ప్రేమతో ప్రపంచాన్ని గెలిచారు సేవతో ప్రజలకి దేవుడు అయ్యారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా చూపించిన మార్గం అందరూ ఆచరించాలి కుల మత ప్రాంతాల విభేదాలు వద్దు పేదలకు సాయం చేద్దాం సత్యం మాట్లాడదాం ఇదే భగవాన్కి మన సత్య జయంతి సందర్భంగా ఇచ్చే గణ నివాళి కేంద్ర ప్రభుత్వం భగవాన్ సత్యసాయి పేరుతో ప్రత్యేకంగా వంద రూపాయల కాయిన్ పోస్టల్ స్టాంప్ విడుదల చేస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆయనకి ఆంధ్ర ప్రజల తరపున శ్రీ సత్యసాయి భక్తుల తరపున నా హృదయపూర్వ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై సాయిరామ్ జై సాయిరామ్ జై సాయిరామ్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీజీ ఆన్రబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు శ్రీ సచిన్ టెండూల్కర్ గారు శ్రీమతి ఐశ్వర్య రాయ్ బచ్చన్ గారు శ్రీ రత్నాకర్ గారు ఆల్ రెవర్డ్ ఎల్డర్స్ డిగ్నిటరీస్ డివోటీస్ వాలంటీర్స్ స్టూడెంట్స్ అండ్ ద గ్లోబల్ సాయ్ ఫ్యామిలీ హార్ట్ ఫెల్ నమస్కారం అండ్ కంగ్రాచులేషన్స్ on the historical centenary celebrations of bhagwan sri Satisai baba today is not merely a celebration it is a moment of deep and divine gratitude a 100 years of a sacred journey that transformed humanity through love service and eternal values prashanti nilayam prashantathako alayam బంగారు అని బాబా గారు నన్ను పిలిచినట్టు అనిపిస్తుంది మనసులో ప్రేమ ఉన్నంత వరకు భగవాన్ సాయి సత్య బాబా మన మధ్యలోనే ఉంటారు శ్రీ సత్యసాయి బాబా గారి సత్య జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను మనం నిజం మాట్లాడితే సత్యబా సత్యసాయి బాబా మన మధ్యలో ఉంటారు భగవాన్ చెప్పినట్లు సేవే మన కులం సమాన్ మన మొత్తం హ్యాండ్స్ దట్ హెల్ప్ ఆర్ నాట్ హోలియర్ దెన్ ఆర్ హోలియర్ దెన్ లిప్స్ దట్ ప్రేమ్ సత్యసాయి చెప్పిన లవ్ ఆల్ సర్వ్ ఆల్ హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్ మనందరం ఆదరంగా తీసుకోవాలి మై లైఫ్ ఇస్ మై మెసేజ్ అని ఆయన జీవితాన్నే మనకు పాఠంగా నేర్పారు సత్యసాయి ఫ్రమ్ హంబల్ విలేజ్ రోజ్ అ డివైన్ మిషన్ That today stands as a global beacon of spirituality and service. His life and teaching continue to uplift millions across continents, cultures, faith, and age groups. A message anchored in universal love, harmony, and selfless service, relevant for every human being. Following the sacred path laid by Bhagawan Sri Satisai Baba Dashri Sai Central Trust. And Sri Sai Seva organizations are delivering unparalleled service to society. Healthcare for the healthiest global standards, delivered with compassion as its guiding principle. Super specialty hospitals offering critical, life transforming treatment to lacks who have nowhere else to turn. Education blended with values, shaping hearts and minds for a purposeful life. Institutions of learning that cultivate integrity, excellence, and a deep sense of responsibility towards society. Safe drinking water projects reaching villages, towns, and re remote tribal hamlets, protecting health and enabling true progress. Today's youth must combine technology with compassion, innovation with empathy. Let your education solve real challenges. హెల్త్ కేర్ డ్రింకింగ్ వాటర్ స్కిల్లింగ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ఎవరీ ఫీల్డ్ నీడ్స్ ఎథికల్ ఇంటెలిజెన్స్ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా యువతకు ఇచ్చిన సందేశం ఇదే పేదలకు ప్రేమతో సహాయం అందించాలని బాబా చెప్పిన మాటలే నాకు స్ఫూర్తి భగవాన్ చెప్పినట్లు పిల్లలకు చిన్నప్పటి నుంచే నైతిక విలువలు నేర్పించాలనేదే నా మార్గం మనసులో దేవుడు చూశారు భగవాన్ ప్రేమతో ప్రపంచాన్ని గెలిచారు సేవతో ప్రజలకి దేవుడు అయ్యారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా చూపించిన మార్గం అందరూ ఆచరించాలి కుల మత ప్రాంతాల విభేదాలు వద్దు పేదలకు సాయం చేద్దాం సత్యం మాట్లాడదాం ఇదే భగవాన్కి మన సత్య జయంతి సందర్భంగా ఇచ్చే ఘన నివాళి కేంద్ర ప్రభుత్వం భగవాన్ సత్యసాయి పేరుతో ప్రత్యేకంగా వంద రూపాయల కాయిన్ పోస్టల్ స్టాంప్ విడుదల చేస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆయనకి ఆంధ్ర ప్రజల తరపున శ్రీ సత్యసాయి భక్తుల తరపున నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ